రత్న శరత్చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ సూర్య రత్నకి గన్గురు పెడుతూ మర్యాదగా నిజం చెప్పు, నీ చేత ఎవరిదంతా చేయించారని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో రత్న కృష్ణప్రసాద్ వైపు వేలు చూపిస్తూ ఉంటుంది. అప్పటి వరకు కృష్ణప్రసాద్ అపూర్వ వైపు రత్న వేలు చూపిస్తుందనుకుని చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కానీ రత్న తన వైపే వేలు చూపించేసరికి శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉండడంతో అప్పుడు కృష్ణప్రసాద్ రత్న దగ్గరకు వచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు, నా వైపు వేలు చూపిస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. మీరే కదా సార్ ఇదంతా చేయించిందని చెప్పి రత్న అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ బావగారు నమ్మకండి, తను అబద్ధం చెప్తుంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. శరత్చంద్ర కోపంగా you bloody idiot, నాకే ఇంత నమ్మక ద్రోహం చేస్తావా అంటూ కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని శోభచంద్ర ఫోటో దగ్గరికి ఈడ్చుకొస్తాడు. శోభచంద్ర ఫోటో దగ్గరున్న టేబుల్ కేసి కొడుతూ నాకు ఇంత ద్రోహం చేయాలని ఎలా అనిపించింది అని చెప్పి శరత్చంద్ర కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని అలా తన తలను బాదుతూ ఉంటాడు. మళ్ళీ హాల్లోకి ఈడ్చుకొస్తాడు. ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని కృష్ణప్రసాద్ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా శరత్చంద్ర ఇన్స్పెక్టర్ గారు వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, ఇప్పుడు అర్థమైందిరా, మా అక్కకు నీకు ఆల్రెడీ పెళ్ళైందన్న నిజం తెలిసిందనే కదా ఇంత అన్యాయంగా చంపేశావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ప్లీజ్ దయచేసి నేను చెప్పేది ఒక్కసారి వినండి అని అంటూ ఉంటే పోలీసులు కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరి గగన్ రంగంలోకి దిగి కృష్ణప్రసాద్ని విడిపించి అపూర్వకు శిక్ష పడేలాగా ఎలా చేయబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.